ముందా బీరెత్తు, గ్యాస్ పోతుంది.
ఛీ, ఏ మనుషులరా మీరు, సరిగ్గా ఓదార్చడం కూడా రాదు. తాగమంటే బాగా తాగుతారు. రే మామా, పార్థాయ ప్రతి పూజిత హెగ్డే.
రేయ్ ఆపండ్రా, టీవీలో చాగంటి పంతులు చెప్పినట్టు చెప్తున్నారు. అసలు ఏం చేస్తున్నాంరా మనం? చదువు అయిపోయి 4 ఏళ్ళు అయింది.
ఏంటి మన చదువు అయిపోయి 4 ఏళ్ళు అయిపోయిందా? మొన్ననే కదరా ఆ హారిక వెనకాల స్ప్లెండర్ వేసుకుని జుమ్ జుమ్ అని తిరిగాం.
రేయ్ దానికి పెళ్ళ ఇద్దరు పిల్లలు కూడా పుట్టిర్రా.
ఓ రేయ్, అందుకే అంటారా కాలం కాటేసినప్పుడు.
రేయ్
రేయ్, వాడంత సీరియస్గా తిడుతుంటే సిగ్గు లేకుండా చికెన్ తింటావా చూడు.
పొద్దున్నే లేస్తాం, కలుస్తాం, మొత్తం తిరుగుతాం, రాత్రి అయితే మందేస్తాం, ఇంటికి పోతాం. ఏం బ్రతుకురా మంది. థు.
మామా ఏదో ఒకటి చేద్దాంలేరా, మనకేమైనా వయసు అయిపోయిందా ఏంటి?
ఏంట్రా ఏదో ఒకటి చేసేది? ప్రతి ఒక్కడి జీవితంలో ఒకడు ఉంటాడ్రా మొగ్గ గుడపడానికి. 10వ తరగతిలో సిగరెట్ అని, ఇంటర్లో మందని, తర్వాత ఆ పిల్లని గోకు ఈ పిల్లని గోకు అనుకుంటూ
నీ పిల్లకి ఈడు.
వాడు అడిగాడా? వీడేంటి అటు తిరిగి ఇటు తిరిగి నాపైకి వస్తున్నాడు?
బాగుపడమని ఒక్కడు చెప్పడు.
బాగుపడమని చెప్పేవాడు వీడితో ఎందుకుంటాడో? అమెరికాకు పోయి వీడియో కాల్ చేసి స్కాచ్ తాగుతా మాట్లాడేవాడు. అదంతా ఎంజాయ్మెంట్ రా, స్వీట్ మెమరీస్.
రేయ్ నువ్వు మాట్లాడావంటే ఏం చేస్తాను నాకే తెలియదు. గుర్తుమై. మా నాన్న ఇంటికి ఎలా వచ్చాడో తెలుసారా? ఆయిల్ ఫ్యాక్టరీలో పనిచేసి చేతులన్నీ బొబ్బలతో కొన్ని కొన్నిసార్లు అన్నం కూడా తినలేకపోయేవాడురా. అప్పుడు కూడా నాకేం అనిపించలేదు. పాపం ఆయన కూడా నన్ను ఎప్పుడు ఏం అడగలేదు. కానీ ఇప్పుడు కూడా నేను ఏ పని చేయకపోతే మా అమ్మ నన్ను ఎప్పటికీ క్షమించదురా.
రేయ్, నువ్వు బాధలో ఏదేదో మాట్లాడుతున్నావు, ఒక బీరై అన్నీ సెట్ అవుతాయి.
ఏంట్రా ఊరికే బీరు బీరు అనుకుంటూ?
రేయ్ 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 బీర్రా రేయ్.
చూసావా, ఒక బియర్ బాటిల్ పలగ్గానే లేచి తుడుద్దామని వచ్చా చూడు, ఇదిరా మార్పంటే.
మార్ప బొక్క, గుడ్డేస్తే కనీసం పిండుకొనైనా తాగొచ్చురా.
రేయ్ నీ
అరే మామ వాడిని వదిలేసేయ్, నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు చెప్పు.
ఎలాగో నేను డిగ్రీ మంచిగా పాస్ అయ్యాను, ఏదన్నా జాబ్ తెచ్చుకొని మా అమ్మని బాగా చూసుకోవాలంతే.
ఏంటి నాన్నా మంచి జాబా? 53% వచ్చిన నీకే మంచి జాబ్ అంటే 60% ఇక్కడ నాదేంది డిస్ట్రిబ్యూషనా?
అయినా మనకెవరిస్తారు మామ జాబులు?
మీరు ఇలాగే మనకెవడిస్తాడని చెప్పి తాగుతూ కూర్చోండి, నేను పోతా.
ఎరా, మీ బాబు పోగానే ఇప్పుడేదో పెద్ద బుద్ధిమంతుల్లా మాట్లాడుతున్నావు.
పోగొట్టుకున్నప్పుడేరా పోరాడాలనిపించేది.
ఆగు మామ, నేను డ్రాప్ చేస్తా.
నువ్వేంద్రా చూస్తున్నావు? రారా, ఇది పిండుకొని బాటిల్లో పోసుకుందాం.